గుడ్ మార్నింగ్ అండి. సో ఫ్రెష్గా అయితే కనుక ఈ మార్నింగ్లో చాలా మంచి కలెక్షన్స్ని నేను మీకు షేర్ చేయడానికి అయితే కనుక తీసుకొచ్చాను. సో ఈరోజు అయితే కనుక కుర్తీస్ ఒక twenty to twenty five varieties ఉన్నాయండి. సైజ్ అయితే కనుక X L, it's very clear. And ఏ తీసుకున్నా కానీ సెవెన్ నైంటీ రూపీస్లో అయితే కనుక మనం ఇస్తున్నటువంటి ఒక మంచి వీడియో. సో ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ చేసుకోండి అండి, స్టాక్ అవుట్ అవ్వకుండా తీసేసుకోండి. సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే దీంట్లో మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. చినాన్ మెటీరియల్ పైన చక్కని పార్టీ వేర్ కుర్తీ అండి, చాలా బాగుంటుంది. లైనింగ్ బాగుంది, బూటీ వర్క్ అంతా కూడా చాలా చక్కగా వచ్చింది. ఇక్కడైతే కనుక ఇట్లా హ్యాంగింగ్స్ లాంటివి అయితే కనుక మనకి కింద లేస్ బార్డర్ లాగా కూడా చాలా బాగా వచ్చింది. కాస్ట్ ఓన్లీ సెవెన్ నైంటీ అండి, మిస్ చేసుకోవద్దు. డిస్ప్లే పైన కాంటాక్ట్ నెంబర్స్ ఇచ్చున్నాము రెండు, ఏ నెంబర్కైనా కానీ మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో అన్నీ కూడా మంచి మంచి కలెక్షన్స్తో ఇప్పుడైతే కనుక మన వీడియో అప్డేట్ ఉండబోతోంది. సో స్కిప్ చేయకుండా ఒక్కసారి సావధానంగా చూసుకోండి. ఏదైనా నచ్చిందనుకుంటే ఇమీడియట్గా ఎంక్వైరీ చేసి తీసుకోండి అండి. కస్టమర్కి మళ్ళీ ఒకవేళ నచ్చి వేరే వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసేసారంటే కనుక ఒక్కొక్కటిగా స్టాక్ అవుట్ అయితే కనుక అయిపోతూ ఉంటాయి. సో పిక్ చేసుకోవాలని అనుకుంటే మాత్రం ఒకటా రెండా, మీరు వీడియో మొత్తం చూశాక నాలుగా పదా ఏదైనా కానీ ఎన్నైనా కానీ తీసుకోవచ్చండి. ఫాస్ట్ డెలివరీ ఇచ్చేస్తాము. వరల్డ్ వైడ్లో అయితే కనుక షిప్పింగ్ అనేది ఉంటుంది కాబట్టి ఎక్కడి వరకైనా కానీ మన డెలివరీ అనేది ఇచ్చేస్తామన్నమాట. సో మంచి కలెక్షన్స్ అయితే కనుక ఈ విధంగా ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంటుంది, మంచి ఐటమ్, ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంటుంది, ఇంటర్లాక్ అన్ని డిటాచబుల్. ఇంతకుముందు కూడా డిటాచబుల్, ఇది కూడా డిటాచబుల్ అనమాట. స్మోకీ ఫిట్టింగ్తో వస్తుంది. డెనిమ్ జాకెట్ లాంటి వాటితో కూడా మీరు దీన్ని స్టైల్ చేసుకోవచ్చు, జాకెట్ని వేరే వాటికి కూడా స్టైల్ చేసుకోవచ్చు. ఈ రెండింటిని కలిపి కూడా వేసుకోవచ్చు. బయటికి వెళ్ళేటప్పుడైనా, కాలేజ్కి వెళ్ళేటప్పుడైనా, ఆఫీస్కైనా ట్రెండింగ్ డిజైన్ కాబట్టి చక్కగా షాపింగ్స్కి ఎక్కడికైనా కానీ మీరు వేసుకుని వెళ్ళొచ్చండి. ప్రీమియం క్వాలిటీ, జస్ట్ కాస్ట్ అయితే ఈ రెండు కలిపి మనం ఇచ్చే price seven ninety rupees. Flare కూడా బాగుంది, నేను క్లియర్గా చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, సెవెన్ నైంటీ ఓన్లీ అండి. అండ్ దీనిలోనే మరొక ప్యాటర్న్ ఉందండి. ఇదంతా కూడా చక్కగా ఇలా మనం మొత్తం అంతా కూడా వర్క్ తీసుకున్నాం అనమాట. ఎంబ్రాయిడరీ వర్క్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో మంచి పీస్. ఇది కూడా మంచి ఎల్లో అండ్ గోల్డిష్ ఎల్లోలో ఎల్లో అనమాట. చాలా బాగుంది చూడండి. మనకి చందేరి మెటీరియల్ పైన సెవెన్ హండ్రెడ్ అండ్ నైంటీ రూపీస్లో అయితే కనుక వస్తున్నటువంటి ఇది కూడా ఒక చక్కని సెట్ అని చెప్పాలి. బార్డర్కి కానీ హ్యాండ్కి కానీ యోక్ పార్ట్ మెయిన్గా అట్రాక్టివ్ వర్క్తో అయితే కనుక వచ్చింది. కావాలంటే కనుక ఒక్క పీస్ దీంట్లో మనకి అవైలబుల్గా ఉంది. ఇది కూడా చాలా బాగుంటుందండి. అండ్ మిడ్ లెంత్ ఇష్టపడే వాళ్ళకైతే మాత్రం భలే సూట్ అవుతుంది ఇది. సో అలాంటి కలెక్షన్ అనమాట. సో ఒకవేళ మీకు ఇలా నచ్చింది అని అనుకుంటే కనుక మీరు ఇలా తీసుకోవచ్చు. ఇది డిజైన్ అండి. సో ఫ్రంట్ అయితే కనుక మీకు ఇట్లా ఉంటుంది. ప్యాటర్న్ చాలా ఫ్యాన్సీ ఐటము, మొత్తం అంతా కూడా థ్రెడ్ వర్క్ అండి, విత్ లైనింగ్, వైట్ మీద స్మోకీ ఫిట్టింగ్తో అయితే కనుక వచ్చినటువంటి కాన్సెప్ట్. మిడ్ లెంత్ ఇష్టపడే వాళ్ళకు కూడా బాగా నచ్చుతుందండి. మంచి సాఫ్ట్ మల్చందేరి మెటీరియల్ పైన అయితే కనుక వచ్చినటువంటి డిజైన్ డీటెయిలింగ్ క్లాస్ ఉంది, థ్రెడ్ వర్క్ కూడా చక్కగా ఉంది. నెక్స్ట్ అయితే కనుక రేయాన్ కుర్తీ పైన అయితే కనుక మనం ఇచ్చినటువంటి ఈ డిజైన్ కూడా ఆఫీస్ వేర్ కానివ్వండి, బయటకు వెళ్ళేటప్పుడు కానీ డీటెయిలింగ్ కలర్ మెహందీ దాని మీద మనం కొంచెం డార్క్ ప్యాటర్న్లో green and pink colour all over పైన అయితే కనుక ఈ ప్రింటెడ్ అనేది తీసుకున్నాము. హ్యాండ్ మీద కూడా మీరు బార్డర్ చూసుకోవచ్చు. ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే కనుక డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇలా నచ్చింది అనుకుంటే మీరు ఇలా తీసుకోండి. ఇది కూడా ఒక మంచి ఐటమ్ అని చెప్పాలి.
అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక ఐటమ్ వచ్చేసి జార్జెట్ మెటీరియల్ పైన చక్కని అవుట్ఫిట్ అండి. మీరు వెస్ట్రన్గా కూడా దీన్ని స్టైల్ చేసుకోవచ్చు. బడ్జెట్ రేంజ్లో అయితే కనుక ఉన్నటువంటి మరొక ఈ డిజైన్ కూడా కలర్ని బట్టి కానీ డిజైన్ ప్యాటర్న్ బట్టి కానీ సూపర్ ఉంది. చూస్తున్నారు కదా లైనింగ్తోనంతా జస్ట్ సెవెన్ నైంటీ. అన్నీ బాగున్నాయండి ఇవాళ. చాయిస్ ఇంకా మీ ఇష్టం, కానీ స్టాక్ అవుట్ అవ్వకముందే పిక్ చేసుకోవాలి. ఎందుకంటే మన ఫాలోవర్స్ వచ్చేసి అటు ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా అడుగుతూ ఉంటారు, అక్కడ కూడా కొన్ని అయితే వెళ్తూ ఉంటాయి కాబట్టి. అండ్ అక్కడ ఉన్న వాళ్ళు కూడా మన యూట్యూబ్కి వచ్చి చూస్తారు, యూట్యూబ్ నుండి కూడా ఎంక్వైరీస్ ఉంటాయి, స్టోరీ కూడా వస్తూ ఉంటారు. ఆఫర్ అంటే కానీ మన వాళ్ళు కొంచెం అలర్ట్గా ఉంటారు కాబట్టి ఫాస్ట్గా అయితే కనుక అయిపోతూ ఉంటాయి. మన రెగ్యులర్ ట్రస్టెడ్ కస్టమర్స్ ఉన్నారండి, సూపర్ ఫాస్ట్ ఉంటారు. అండ్ మన సర్వీస్ కూడా వాళ్ళకి అఫ్కోర్స్ అలాగే ఉంటుందిలేండి. అండ్ నెక్స్ట్ అయితే ఈ డిజైన్ కూడా సెవెన్ నైంటీలో వచ్చిందండి. సమ్మర్కి అయితే చాలా బాగుంటుంది, బయటకు వెళ్ళేటప్పుడైనా క్లాస్గా ఉంటుంది అనమాట. ఇలాంటి ట్రెండింగ్ ఐటమ్స్ డెఫినెట్గా ట్రై చేయండి. ఈవినింగ్స్లో మీరు అట్లా బయటకు వెళ్ళేటప్పుడు చక్కగా క్లాస్గా వేసుకుని వెళ్ళొచ్చు. ఇది ఇలా ఉంటుందండి. రియాన్ ఫ్యాబ్రిక్ మీద మంచి colour combination, so simple and elegant look. సింపుల్గా ఇక్కడ డోరీస్ కూడా హైలైట్ అయ్యాయి. లేదు కొంచెం క్లోజ్ ఉండాలనుకుంటే మీరు ఏదైనా జాకెట్తో కూడా స్టైల్ చేసుకోవచ్చు. పీస్ బాగుంది, కలర్ బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్గా ఉంది. సెవెన్ నైంటీ. ఇది చూడండి ఎలా ఉందో కుర్తీ అనమాట. ఈ ఫ్రంట్ అంతా కూడా మనకి ఇట్లాగా కోట్ ప్యాటర్న్ లాగా తీసుకోవడం జరిగింది. ఫ్రంట్ అయితే కనుక డిజైన్ అయితే ఈ పర్టికులర్ ప్యాటర్న్ అని చెప్పాలండి. అలాగే కింద బార్డర్ కూడా బాగా వచ్చింది. అండ్ దీనికైతే కనుక విత్ దుపట్టాతో ఈ డిజైన్ కూడా జస్ట్ అయితే మనకి సెవెన్ హండ్రెడ్ అండ్ నైంటీ రూపీస్లో వస్తుందండి. సో చూడొచ్చు మీరు, ఒకవేళ మీకు ఇలా నచ్చిందని అనుకుంటే కనుక ఇలా చూడొచ్చు అండి. ఇలాంటి ఆఫీస్ వేర్కి సెవెన్ నైంటీ నిజంగా చెప్పండి వర్త్గా ఏముంది. And no cash on delivery అండి. టూ పీసెస్కి అయితే కనుక all over India hundred rupees shipping ఉంటుంది. సో ప్రిటీ అండి ఇదైతే మాత్రం, ప్రింట్ కానీ కలర్ కానీ మస్తు ఉంటుంది వేస్తే. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది అసలు. యోక్ పార్ట్ కూడా చక్కగా అయితే కనుక వర్క్ వచ్చింది. ఇదంతా కూడా లేస్ మోతీ బార్డర్ పైన హైలైట్ చేసామండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా థిక్నెస్ ఉంది. ఫిట్టింగ్ రిలేటెడ్గా కూడా డోరీస్ అయితే కనుక వచ్చాయి. క్వాలిటీ కూడా సూపర్ ఉంది, ప్రింట్ ఇంకా సూపర్ ఉందండి. So just seven ninety. So ఇలా చూడొచ్చు మీరు. అండ్ నెక్స్ట్ అయితే కనుక ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇదైతే కనుక మనకి మిడ్ లెంత్ పైన అయితే కనుక చక్కగా రెగ్యులర్ యూజ్ మీద మిల్ కాటన్ అండి. ఇదైతే మిల్ వాష్డ్ కాటన్స్ చెప్తాం కదా, సో దానిపైన అయితే కనుక వచ్చింది. ఇది కూడా మంచి డిజైన్ అనమాట. ఇలా ఉంటుంది ఎలాస్టిక్ ఫిట్టింగ్తోని డిజైన్ వచ్చేసి బాటిక్ ప్రింట్ రిలేటెడ్ ఉంటుంది అనమాట. సో ఈ సమ్మర్కి పర్ఫెక్ట్ అవుట్ఫిట్ ఇది కూడా మీకు. జస్ట్ అయితే కనుక మనకి కాస్ట్ వచ్చేసి సెవెన్ నైంటీ. మనం ఏదైతే ప్రైస్ చెప్పామో అదే ప్రైస్ ఉంటుందండి. ఏదైతే సైజ్ చెప్పామో అవే ఉంటాయి. మీరు స్టోర్కి వచ్చినా కానీ ఆన్లైన్లో తీసుకున్నా కానీ. అండ్ వేరే సైజ్ అయితే దీనిలో మళ్ళీ ఉండవండి. ఎంక్వైరీ అయితే కనుక చేయొద్దు అలా పెట్టి మళ్ళీ దీనిలో అది ఉందా ఇది అంటే లైక్ త్రిబుల్ ఎక్స్ఎల్ ఉందా ఫైవ్ ఎక్స్ఎల్ ఉందా అని కూడా అడుగుతూ ఉంటారు కాబట్టి చెప్తాను నేను ఈ మాట. సెవెన్ నైంటీ అండి సింగిల్ పీస్. ప్లీజ్ ఈ సైజ్ బట్టి మీరు ఎంక్వైరీ చేస్తే అందరికీ టైం సేవ్ అండ్ కంఫర్ట్ అండి. ఇది కూడా చాలా బాగుంది. మంచి రస్ట్ ఆరెంజ్ టైప్లో అయితే కనుక ట్రెండింగ్ కలర్. ఇది కూడా స్మాల్ ఫ్లవర్ ప్రింటెడ్ థీమ్తోని విత్ క్యూట్ స్లీవ్స్తో అయితే కనుక వచ్చినటువంటి కంప్లీట్ ప్యూర్ కాటన్ బేస్డ్.
Seven ninety. అన్నీ బాగున్నాయండి ఇవాళ. మీ చాయిస్తో ఇంకా మీకు ఏదైతే నచ్చుతుంది అనుకుంటారో దాన్ని బట్టి తీసుకోవటం, మీరు మిస్ చేసుకోకుండా. మనం ఇచ్చే price seven ninety. Lining, can can, digital print, front work, కడ్దానా బీట్తోని, back కూడా మీకు మళ్ళీ అయితే కనుక digital printed heavy party wear. మనం ఇచ్చే కాస్ట్ ఓన్లీ సెవెన్ నైంటీ. మీరు కంపేర్ చేసుకునే తీసుకోవచ్చండి. Can can market price కన్నా కూడా అసలు మన ప్రైస్కి అయితే కనుక ఫిఫ్టీ పర్సెంట్ వేరియేషన్స్ ఉంటాయండి. సో ఇదైతే కనుక నెక్స్ట్ మరొక డిజైన్, ఇది కూడా చాలా బాగుంటుంది. Mid length, pure cotton, print బాగుంది, కలర్ బాగుంది, వేస్తే కంఫర్ట్ కూడా అంతే ఉంటుంది. సో ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా స్లీవ్స్ మీకు ఈ విధంగా వస్తుంది, బాగుంటుంది. లైట్ వెయిట్ కాన్సెప్ట్, మిషన్ వాషబుల్లో హాయిగా ఆరామ్గా ఈ సమ్మర్ మీరు ఎంజాయ్ చేస్తారు ఇదైతే మాత్రం. అండ్ ఇట్లా మంచి కలెక్షన్స్ అయితే ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ ఉన్నాయి. మీరు తీసుకోవడమే కాదండి, మన తేజస్వి కలెక్షన్స్కి కనుక వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఎవరికైనా షేర్ చేస్తే యూజ్ అవుతుందని అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఏమైనా నచ్చితే కలెక్షన్స్ తీసుకుంటారు, మాకు కూడా సపోర్ట్ అయితే కనుక ఇచ్చిన వారు అవుతారు. డోరీస్ అండి, front patch work with Moti వర్క్తోని all over అయితే కనుక ఎంబ్రాయిడరీ వర్క్ తీసుకున్నాము. Only cost seven ninety. Mul cotton, ఇది కూడా మనకైతే కాటన్ అండి. మనకి దీనికి లైనింగ్ అయితే కనుక వచ్చిందనమాట, not mul cotton, cotton. And next అయితే ఇది కూడానండి, కలర్ సూపరో సూపర్ అనమాట. హకోబా ప్యాటర్న్ పైన అయితే కనుక విత్ లైనింగ్తో వచ్చేసింది. సెవెన్ నైంటీ. కలర్ మీద వెళ్ళిపోద్దండి ఇది. ఎట్లా మిగిలిందో సింగిల్ పీస్ మిగిలింది మనకి ఎక్సెల్లో ఇలా ఉంటుంది. నిన్న మొన్న కూడా ఎల్ఎం పైన అయితే కనుక కొన్ని ఇచ్చామండి, ఒకసారి చూడవచ్చు మీరు అవి కూడా. ఒకవేళ అందులోంచి ఏమైనా నచ్చి తీసుకోవాలని అనుకున్నా కానీ తీసుకోవచ్చు. Chintal Ganesh Nagar bus stop back side, Balanagar, Hyderabad located అండి మన స్టోరు. రావాలనుకుంటే వచ్చేయచ్చు. కలంకారీ ప్రింటెడ్ థీమ్ అనమాట ఇది. హకోబా ప్యాటర్న్లో బాడీ పార్ట్ తీసుకున్నాము, లైనింగ్ వచ్చింది దీనికి అయితే కనుక మనకి. కింది పార్ట్ కూడా మనకైతే కనుక front and back same printed థీమ్తోని half white రిలేటెడ్లో వస్తుందన్నమాట. మంచి ఐటమ్ అండి ఇది కూడా, వేస్తే కూడా చాలా బాగుంటుంది అవుట్ఫిట్ కూడా. And any bottom and any దుపట్టాతో కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. సో బ్లాక్ నచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అని అనుకుంటే కనుక ఒకసారి దీన్ని చూడండి. సెవెన్ నైంటీలో మీరు ఫ్యాబ్రిక్ కొనుక్కునే కాస్ట్కి మనం రెడీ టు వేర్ ఇంత మంచి డిజైనర్ పీస్ అయితే కనుక ఇచ్చేస్తున్నాము. మంచి బార్బీ గర్ల్ లాగా నెటెడ్ ఫ్యాబ్రిక్ ఫ్లేర్ బాగా వచ్చింది. సాటిన్ ఫ్యాబ్రిక్తో అయితే కనుక లైనింగ్ వచ్చిందండి. అండ్ మంచిగా ఉంటుంది అనమాట. ఇది మీకు front yoke part design and అదైతే కనుక సాటిన్ ఫ్యాబ్రిక్లో డోరీస్ అండ్ ఫ్రంట్లో కూడా మనం స్టెప్ వైజ్గా చేసినటువంటి చక్కని బౌ ప్యాటర్న్తో వచ్చిన డిజైన్తోని ఫ్రంట్ అండ్ బ్యాక్ అండి ఇలా ఉంటుంది. ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే ఎక్సెల్లో అవైలబుల్గా ఉంది. That too only black, just seven ninety. Flare బాగుందండి, మీరు చూడొచ్చు, చాలా పెద్ద ఫ్లేరే యూజ్ చేసాము. సో ఇలా ఉంటుందన్నమాట. కావాలనుకునే వారికి మిస్ చేసుకోకుండా తీసుకోండి. ఇది మన లాస్ట్ కుర్తీ, చక్కగా వచ్చింది. ఇది కూడా గౌన్ ప్యాటర్న్ అనేది, ఇది కంప్లీట్గా కాటన్. దానిపైన కాటన్లో ఎంత దమ్ముంటే ఎంత వర్క్ చేశారో మీరు సింపుల్ అంజాన్ వేసుకోవచ్చు అండి. మంచి లైఫ్ ఉంటుంది ఇది కూడా మీకు విత్ లైనింగ్తోని. ఎక్సెల్ సైజ్ పైన సెవెన్ నైంటీలో అయితే కనుక మనం ఇచ్చే ప్రైస్ అనమాట. ఇలా ఉంటుంది. హ్యాండ్ మీద కూడా డీటెయిలింగ్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ ఇదైతే కనుక మనకి బ్యాక్ సైడ్ డోరీస్తోని కంప్లీట్ ఫిట్టింగ్ వచ్చేసి ఇట్లా ఉంటుంది అనమాట. ఓకే, నచ్చాయని అనుకుంటున్నానండి. ఏది నచ్చినా కానీ మిస్ చేసుకోవద్దని కోరుకుంటాను. మళ్ళీ కలుద్దాం. Thank you.